హలో అండి, అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ గిరిజన గృహిణి మల్లె పార్ట్ త్రీ. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. గంగన్న గూడెం వైపు వస్తూనే తెచ్చిన నూకలు అందరికీ పంచిపెడుతూ వస్తున్నాడు. అందరికీ పంచిపెట్టి ఇంటికి వచ్చేసరికి నలుగురికి సరిపడా నూకలు మాత్రమే మిగిలాయి. మల్లే మల్లే యాడున్నావే పిలుస్తున్నాడు. తన మామ పిలుపు వినగానే పరుగు పరుగున వచ్చింది మల్లె. జువ్వాజి పరిమళాలు వస్తున్నట్లు అనిపిస్తోంది గంగన్నకు. కడిగిన ముత్యంలాగా మిలమిలా మెరిసిపోతోంది మల్లె. చక్కగా ముస్తాబయ్యి తన మామకు ఎదురు వచ్చి రామామా అంటూ గంగన్న చేతిలో ఉన్న తాటి ముంజలు, మొక్కజొన్న కంకులు, బుట్టలో ఉన్న చేపలు అన్నీ అందుకుని లోపలికి నడుస్తోంది. మల్లె, ఏందే ఇంత చక్కగా ముస్తాబైనావు? మల్లె చెంప మీద చిటికి వేసి అన్నాడు గంగన్న. ఏంది మామా నువ్వు, ఎవరైనా వస్తారు, ముందు స్నానం చేసిరా మామా. ఉడుకుడుకు నీళ్లు స్నానాల గదిలో తోడుపెట్టినాను. నువ్వు కూడా సిద్ధమై వస్తే వేడి వేడిగా వండి పెడతాను. ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ తిందాము, చాలా రోజులైనాది కదా అంది మల్లె ఓరకంట గంగన్న వైపు చూస్తూ. మల్లె, నువ్వట్టా సిగ్గుపడతాంటే నా మనసంతా ఏటేటో అయిపోతున్నది. మన మనువు అయినా తొలి రోజులు యాదవుతున్నాయి అన్నాడు గంగన్న. మామ, ముందు స్నానం చేసిరా పో అంది మల్లె. అలాగే చూస్తున్నుంచున్న గంగన్నను, ఏంది మామ అట్టా చూస్తుండావు, పదమంటే అంటూ స్నానాల గదిలోకి తీసుకువెళ్ళి చీర గోచిపోసి కట్టుకుని తలారా ఉడుకుడుకు నీళ్లు పోస్తోంది. మల్లె చీర అలా పైదాకా కట్టుకుంటే కన్నార్పకుండా అలాగే చూస్తున్నాడు గంగన్న. ఏందే మళ్ళీ నువ్వు ఇంత నున్నగా ఉన్నావు అంటూ చిన్నగా తన నడుముని చేతితో తడిమాడు గంగన్న. అరే ఏంది మామా నువ్వు అంటూ దూరంగా జరిగింది మల్లె. మల్లె, నువ్వు నేను ఇద్దరం కలిసి స్నానం చేద్దామే అన్నాడు గంగన్న. హా, బాగుండాది సంబడం. నీకు రోజు రోజుకి వింత కోరికలు పుడుతుండాయి, ఎవరన్నా చూస్తారని భయం కూడా లేదు. తప్పేందే, నువ్వు నా పెళ్ళానివే కదా, మనకి హద్దులేముంటాయి అన్నాడు గంగన్న మల్లిని దగ్గరగా తీసుకుని గట్టిగా పట్టుకుంటూ. అరే ఏందేంది, వదులు మామ, నా బట్టలు మొత్తం తడిసిపోతుండాయి. గంగన్నను దూరంగా తోసింది మల్లె.
తడి పొడి బట్టలతో మల్లె అందం మరింత పెరిగింది. కన్నార్పకుండా తన మల్లె సొగసును చూస్తున్నాడు గంగన్న. అబ్బా ఏంది మామా అట్టా చూస్తుండావు? గంగన్న చూపులు గమనించి సిగ్గుపడుతూ, ఏంది మామా నీకు మరీ సిలిపితనం ఎక్కువైతాంది అని సిగ్గుపడుతూ బయటికి వచ్చింది మల్లె. మల్లె రాయే, ఇట్ట వదిలేసి వెళ్ళిపోతండావు? గంగన్న పిలుస్తున్నా, నేను రాను మామా, నువ్వేం చేస్తావో నాకు తెలీదా ఏంది, నీ యాసాలు నా కాడ కాదు సిగ్గుపడుతూ అంది మల్లె. మల్లె బయటికి వచ్చేసరికి గంగవ్వ చావట్లో చాపలు నూరుతోంది. ఏందే అవ్వా, నీకెందుకు ఈ పనులన్నీ? అంతా నేను చేస్తాను కదా, నువ్వు కూకోరాదే అంది మల్లె. ఊరుకోవే, కాసంత పని చేస్తే ఏమైతాది? రోజూ నేను అడగకుండానే నాకింత ముద్ద పెడతండావు. ఈ మాత్రం పని చేస్తే ఏటైతాదే? పొయ్యి ముట్టించు. అసలే ఆడు పొద్దున్నుంచి పనికి పోయి ఇప్పుడే వచ్చాడు, ఆకలి మీద ఉన్నాడు బిడ్డ అంది గంగవ్వ. పొయ్యి ముట్టించి నిమిషాల్లో వంట చేయడం మొదలుపెట్టింది మల్లె. సరిగ్గా గంట అయ్యేసరికి చేపల పులుసు వేడివేడిగా అన్నం వండింది. ఆకలి మీద ఉన్నాడేమో గంగన్న ఆవురావురుమంటూ తిన్నాడు. మామా ఇంకొంచెం తినరాదే అంటూ కొసరి కొసరి వడ్డించింది మల్లె. మల్లె వైపు ఓరకంట చూస్తున్నాడు గంగన్న. ఏంది మామా అట్ట చూస్తుండావు? నాలుగు రోజుల ముందు వరకు ఈ ప్రేమంతా ఏటైనాదే? అసలు మాటైనా లేకుండా నన్నేడిపించినావు కదే అన్నాడు గంగన్న. నువ్వు మాత్రం నా మాట వినకుండా మొండి చేయలేదు. ఇట్ట నేను ఉంటేనే నువ్వు దారికొస్తావు, ఏం చెయ్యాల మరి అంది మల్లె. గట్టిదానివే మొత్తానికి అన్నాడు గంగన్న. ఆ కాదా మరి, నీ పక్కన ఆ మాత్రం గట్టిగా ఉండాలి కదా మామా నవ్వింది మల్లె. మల్లె గంగన్న ఇద్దరూ అలా నవ్వుతూ మాట్లాడుకోవడం చూసి గంగవ్వ తనలో తానే మురిసిపోయింది. తాను కూడా తిని, మల్లె నేనింకా నా గుడిసికి పోతండాను, తలుపేసుకో అమ్మా అని మల్లెతో చెప్పి బయటికి నడిచింది గంగవ్వ. అవ్వా ఆగు, పిల్లలిద్దరూ మా అన్న యాద్గిరి ఇంట్లో ఉన్నారు, ఏం తిన్నారో ఏమో, కొంచెం ఈ కూర పులుసు ఇచ్చిపోరాదు, చాలా రోజులైనాది అవ్వా కడుపు నిండా వాళ్ళు తిని అంది మల్లె. ఎంత ప్రేమే నీకు పిల్లలంటే, ఇటియ్యి ఇచ్చిపోతాను అంటూ మల్లె ఇచ్చిన ముంతలు రెండూ పట్టుకుని యాద్గిరి ఇంటివైపు అడుగులు వేసింది గంగవ్వ. తలుపు వేసి లోపలికి వచ్చింది మల్లె. మామా అంటూ చక్కగా పెరట్లో పేడ నీళ్లు చల్లి బియ్యపిండితో ముగ్గు పెట్టింది కాబోలు. పండు వెన్నెల పడుతూ ఉంటే చక్కగా కనిపిస్తోంది. మల్లె పందిరి వాసన పెరట్లో గుమాయిస్తోంది. నులక మంచం పెరట్లో వేసి పక్క వేస్తున్నాడు గంగన్న. తన మామ చేస్తున్న ఏర్పాట్లన్నీ ఓరకంట గమనిస్తోంది మల్లె. తనలో తానే నవ్వుకుంటోంది.
ఏంది మామ, ఏం చేస్తుండావు? సిలకలాగా నవ్వుతూ అడిగింది మల్లె. హా, ఏందే అట్టా అడుగుతుండావు? నీకు తెలవదా? ఈనాడే పెళ్ళయిందా ఏంది అన్నాడు గంగన్న. మల్లె దగ్గరికి వచ్చి తనని అమాంతం ఎత్తుకు తీసుకువెళ్తూ నాలుగు రోజుల వాళ్ళ విరహతాపాన్ని దూరం చేస్తూ పచ్చని ప్రకృతిలో ఇద్దరూ ఒక్కటయ్యారు. చలికి వణుకుతున్న మల్లెకు తానే దుప్పటిగా మారాడు. చందమామ సైతం వాళ్ళ శృంగార కలాపాలను చూసి సిగ్గుపడి మబ్బుల చాటుకు వెళ్ళింది. ఒకరి కౌగిలిలో ఒకరు ఒదిగిపోయారు. ఒకరి చిరుచెమటలతో ఒకరు తడిసిపోయారు. కిలకిలా నవ్వింది మల్లె కాసేపటి తర్వాత. ఏందే అట్టనవ్వుతుండావు? మామా, నా బొట్టు నీ కంటుకుండాది, తన కొంగుతో తుడుస్తోంది. మల్లె, నీ బుగ్గ ఎర్రపడింది గాలిని ఊదుతూ అన్నాడు గంగన్న. మరి నువ్వు కొరికినావు కదా, ఎర్రబడదా ఏంది అంది మల్లె. ఇద్దరూ ఇలా మాట్లాడుకుంటూ రాత్రి అసలు నిద్రపోనే లేదు. నిద్ర పట్టిందో లేదో అలా తెల్లారిపోయింది. గంగన్న స్పృహ లేకుండా నిద్రపోతున్నాడు. నా బంగారు పెనిమిటి అలిసిపోయినాడు పాపం. రాత్రంతా నాకు నిద్ర లేకుండా చేసి హాయిగా నిద్రపోతున్నాడు మారాజు లెక్క అంటూ తన పెనిమిటి నుదుటి మీద ముద్దు పెట్టి లేచి వేపపుల్లతో చక్కగా పళ్ళు తోముకుని ఇల్లు ఊడ్చి ముగ్గులు వేసి అంట్లన్నీ తోమి బోర్లించి నలుగు పిండితో చక్కగా స్నానం చేసి అప్పటికీ కూడా నిద్రలేవని తన మామని చూసి నవ్వుతూ తన తడికొరులు అతనిపై పడేలాగా వయ్యారంగా నిద్రలేపుతోంది మల్లె. రాయే అంటూ గట్టిగా పట్టుకున్నాడు గంగన్న. యాడికి వచ్చేది, వదులు మామా, పద పనికి పోదాం, త్వరగా సిద్ధం కా అంది మల్లె. కాసేపు ఆగిపోదామే, నిద్ర వస్తోంది అన్నాడు గంగన్న. మామా, నువ్వు పనికాడ ఇట్టా అంటే నాకు సానా కోపం వస్తాది. నాకేం చెప్పినావు? రేపటి నుంచి పనికి పోదాము, నీ మాటే వింటాను మళ్ళీ అన్నావు కదా, నాకు మాత్రం నిద్ర రాదా ఏంది? ఇప్పుడు నువ్వు వస్తావా రావా? లేకపోతే నేను నా పుట్టింటికి పోతామల్లా అంది కోపంగా. ఏందే నువ్వు గుస్సైతనావు? ఒక నిమిషం ఉండు వస్తున్నాను అని తాను కూడా సిద్ధమై మల్లెతో సహా పొలానికి వెళ్ళాడు గంగన్న. తుమ్మ మొక్కలు చెత్తా చెదారం చాలా చిందరవందరగా ఉంది తన పొలమంతా. మల్లె, ఈ పనంతా నీ వల్ల కాదు గాని నువ్వు ఇంటికి పో, నేను మాపటాలకి వస్తాను పని పూర్తి చేసుకుని అన్నాడు గంగన్న. ఏంది మామా, నా వల్ల ఎందుకు కాదు? మీ మగవాళ్లకు మేము ఏమాత్రము తీసిపోములే. తాను కూడా చీర గోచీ పోసుకుని నడుం చుట్టూ కొంగు బిగించి అంది పొలాన్ని పరీక్షగా చూస్తూ. ఏందే చెప్తే వినవు? పొలం మొత్తం ఒక్కసారి చూడు, ముళ్ళు చెత్తా సెదారంతో నిండిపోయినాది, తుమ్మ ముళ్ళు గుచ్చుకుని సలపరమైతాది, ఇంటికెళ్ళిపో అన్నాడు గంగన్న.
ఊరుకో మామా, నువ్వు మరీను. పురిటి నొప్పులను సైతం హాయిగా భరించే మాకు ఈ ముళ్ళు గుచ్చుకుంటే ఏటైతాది మామా, ఏం కాదులే పదా అంది మల్లె. చెప్తే వినవు కదా అంటూ చిన్న నవ్వు నవ్వి ఊరుకున్నాడు గంగన్న. ఇద్దరూ కలిసి ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ చాలా కబుర్లు చెప్పుకుంటూ పనిచేయడం మొదలుపెట్టారు. రెండు రోజులు చాలా కష్టపడ్డారు. ఒళ్ళు హూనం చేసుకున్నారు. మొత్తానికి స్థలం మొత్తం శుభ్రం చేసి చెత్తా చెదారం మొత్తం తగలబెట్టారు. చూడు మామ, ఇప్పుడు మన పొలం ఎంత బాగుండాదో. ఈ ఏడు మనం కష్టపడితే వచ్చే ఏటికి మనం హాయిగా ఉంటాము. మనతో పాటు మరొక నలుగురికి కూడా పనిస్తాము. అంతా ఆ కొండదేవర దయ అంది మల్లె. అవును మల్లె, నువ్వు చాలాసార్లు చెప్పినా నీ మాట వినలేదు. నువ్వు పంతం పట్టబట్టే ఈరోజు మన పొలంలో పని మొదలుపెట్టాము. ఇన్ని రోజులు ఈ నేల తల్లిని పట్టించుకోకుండా ఇట్టా ఎలా వదిలేశానో నాకే అర్థం కావట్లేదు. బంగారం లాంటి భూమి మల్లె, చేతిలో ఇంత మంచి అవకాశం పెట్టుకుని దొరగారి చుట్టూ తిరిగినాను. ఇకపై ఎవ్వరి మీద ఆధారపడను అన్నాడు గంగన్న. తన మామలో వచ్చిన మార్పుని చూసి మురిసిపోతోంది మల్లె. దొరగారి ఇంటి నుంచి నౌకరు వచ్చి దండోరా వేస్తున్నాడు. పెద్ద చిన్న ఆడ మొగ పిల్ల పిచ్చుక అందరూ వినండహో అంటూ డప్పు కొట్టాడు. కాసేపు అందరూ పోగయ్యారు జనాలు. నేను చెప్పవచ్చిన విషయం ఏందంటే, అయ్యగారి ఇంట సానా పెద్ద పని ఉండాది. అయ్యగారి ఎంటనే పనికి రమ్మంటండారు. తట్టా బుట్టా సర్దుకుని పనిముట్లు పెట్టుకుని త్వరగా సిద్ధమై రండహో అంటూ దండోరా వేశాడతను. ప్రత్యేకించి ఆ నౌకరు గంగన్నను వెతుకుతూ అతని దగ్గరికి వచ్చి, గంగన్న, మీ గూడెంలో వాళ్ళందరినీ తోలుకునిరా, దొరగారు జల్దీ రమ్మన్నారు చెప్పాడు నౌకరు. గంగన్న ఏమీ మాట్లాడకుండా వింటూ ఉండడంతో ఉరిమి ఉరిమి చాలా కోపంగా చూస్తోంది మల్లె. చూడు మామ, ఈ నౌకరికి చెప్పాల్సిన సమాధానం చెప్పి పంపించు. అట్టా మాట్లాడకుండా ఉండమాకు మామా, మాట్లాడు. మళ్ళీ దొరగారి మాట విన్నావో నీ మొహం కూడా చూడను అంది మల్లె చాలా కోపంగా. చూడు మల్లేశం, అయ్యగారితో చెప్పు, నేను ఈ రోజు నుంచి పని చేయడానికి రావట్లేదని. మా పొలం మేం పండించుకుంటాం, పండితే తింటాం, లేకపోతే పస్తులుంటాం అన్నాడు గంగన్న. ఏంది దొరగారికి ఎదురొస్తుండావా, బ్రతికుండాలని ఆశలేదా అన్నాడు నౌకరు మల్లేషు బెదిరిస్తున్నట్లు. ఏందయ్యా ఎక్కువ మాట్లాడుతుండావు, ఏం చేస్తావు, ఏంది సంపుతారా? పులికి సైతం ఎదురు వెళ్తాడు నా మామ, ఆడు మీకు భయపడతాడా ఏంది? ఈ గూడెంలో ప్రతి ఒక్కరికి గురి చూసి బాకు వేయడం, ఎంత దూరంలో వేట ఉన్నా ఈడ నుంచి అంబులు తీసి గురిపెట్టడం, కుస్తీ పోటీలు, ఇలా అన్నిట్లోనూ నా మామని ఎదిరించేవాడే లేడు. నా మామ మీదకు వచ్చే ధైర్యం ఈ గూడెంలో ఎవ్వరికీ లేదు.
గంగన్నంటే ఏందనుకుంటుండావు? నీ దొరగారిలాగా బంగ్లాలో కూసునేవాడు కాదు, రొమ్ము విరిచి అడవికి పోయేవాడు. కటిక చీకట్లలో విషపనాగులు ఉంటాయని తెలిసినా కూడా భయపడకుండా తిరిగేవాడు. తిరిగినా వాడికి ఏమీ కాకుండా క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చేవాడు. ఆడిని భయపెట్టాలని సొస్తున్నారా? మీ వల్ల కాదుగాని పో పో అంది మల్లె చాలా ఆవేశంగా మాట్లాడుతూ. మల్లె చెప్పిందంతా విని అయోమయంగా చూస్తూ వెనుతిరిగాడు నౌకరు మల్లేషు. గంగన్న మల్లె వైపు అలాగే చూస్తున్నాడు. ఏందే మల్లె, నీ పెనిమిటి అంత మొనగాడా? మీసం మెలిపెట్టి తిప్పుతూ అన్నాడు గంగన్న. ఎంత మొనగాడివైనా నా ముందు మాత్రం చిన్న పిల్లాడివి మామా అంది మల్లె చిన్న నవ్వు నవ్వి. ఇద్దరూ ఒక నిమిషం అలా నవ్వుకుంటూ చూసుకున్నారు. మల్లె, పొద్దు పోవట్లేదేంది అన్నాడు గంగన్న ఆకాశం వైపు చూస్తూ. పోతాది పోతాది, ముందు పని సోడవయ్యా, ఎప్పుడు చూడు నీకదే ధ్యాస గంగన్న బుగ్గ మీద గిచ్చుతూ అంది మల్లె. ఆ గూడెం వాసులందరూ గంగన్నలో వచ్చిన ఈ ధైర్యాన్ని చూసి చాలా చాలా ఆశ్చర్యపోయారు. దొరగారి నుంచి ఎటువంటి ప్రమాదం రానున్నదో అని వాళ్ళల్లో వాళ్లే మాట్లాడుకుంటున్నారు. కానీ మల్లేకి మాత్రం చాలా చాలా ప్రశాంతత. తన మామ మొదటిసారి తన మాటకి విలువ ఇచ్చి దొరగారి మాటకి ఎదురు చెప్పాడు అన్న ఆనందం. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. రేపు ఈ కథలో మరొక పార్ట్తో మిమ్మల్ని కలుస్తాను. ఉంటానండి, ధన్యవాదాలు.